హలో, నమస్తే, welcome back to our channel Vinni talks. మనకి చింతకాయలు ఎక్కువగా ఉంటాయి కదండి, ఇప్పుడు సీజన్ కదా. మనం ఆ చింతకాయలు అలా ఫ్రిడ్జ్లో పెడితే కొన్ని రోజులు మాత్రమే నిల్వ ఉంటాయి. ఇదే విధంగా పేస్ట్ చేసుకుని స్టోర్ చేసుకున్నట్లయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. డెఫినెట్లీ మీరు ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా చింతకాయలని పీల్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రోట్లో లేదా మిక్సీ అయినా పర్లేదు, కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకోవాలి. ఈ చింతతొక్కు అనేది నిల్వ ఉండటం కోసం దీనికి ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలా కొంచెం కొంచెం దంచుకుంటూ పేస్ట్ అయిన దాన్ని మొత్తం పక్కకు తీసుకుని స్టోర్ చేసుకోవడమే. ఇలా చేసుకోవటం వలన మనకి ఇన్స్టెంట్గా మనకి చింతకాయ తొక్కు అనేది రెడీగా ఉంటుంది. అదే అప్పటికప్పుడు కావాలంటే ఆ చింత తొక్కు తీయటం అనేది చాలా ప్రాసెస్ అనిపిస్తుంది నాకైతే. సో మీరు ఈ విధంగా ట్రై చేసి స్టోర్ చేసుకుంటే మంచిగా వాడుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా దంచుకుంటే సరిపోతుంది. రోట్లో దంచుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది మిక్సీలో చేసుకునే దానికన్నా. డెఫినెట్లీ ఈ విధంగానే ట్రై చేయండి. మరీ స్మూత్గా కాకుండా ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకున్నా లేదా ఇలా దంచుకున్నా సరిపోతుంది. అంతేనండి. ఇలా దంచుకున్నది ఒక 8 గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే తడి లేకుండా ఉండాలి. ఈవెన్ చింతకాయలకి కూడా తడి లేకుండా ఉండాలి. ఇలా చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. తడి తగలడం వలన పాడైపోతుంది. అలా తడి లేకుండా చూసుకోండి, సరిపోతుంది. ఇలా స్టోర్ చేసుకుంటే పచ్చళ్ళలో వాడుకోవచ్చు, పప్పులో వాడుకోవచ్చు, పులుసుల్లో వాడుకోవచ్చు, చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. డెఫినెట్లీ మీరు కనుక ఎక్కువ చింతకాయలు ఉన్నట్లయితే ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని స్టోర్ చేసుకోండి. ఈవెన్ కొబ్బరి పచ్చడి చేసేటప్పుడు కూడా ఈ చింత తొక్కు వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇదే చింత తొక్కుతో మనం పప్పు చింతకాయ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కప్ పప్పు తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయినా పప్పుని నానబెట్టాలండి కంపల్సరీ. పప్పు అలా నానటం వలన మరీ ఎక్కువ ప్రెజర్ లేకుండానే ఉడకడం అనేది జరుగుతుంది. అప్పటికప్పుడు వేసే పప్పు అంటే అంత న్యూట్రియన్స్ వాల్యూస్ అయితే ఉండవు. సో ఎప్పుడు కూడా పప్పుని మీరు కుక్కర్లో వేసేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందే సోక్ చేసుకోండి. ఇలా సోక్ చేసిన పప్పుని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా పప్పుని మెదిపి వాటిలో పచ్చిమిర్చి, ఉప్పు, కారం ఇవన్నీ యాడ్ చేసుకోవాలి.
ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు తిరగమూత పెట్టుకుందాం. ప్యాన్లోకి ఆయిల్ తీసుకుని కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. వీటిలోకి పోపు గింజల్ని యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, చాయపప్పు యాడ్ చేసుకుని రోస్ట్ చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకుని యాడ్ చేసి బాగా వేయించుకోవాలి. పోపు అనేది బాగా వేగితేనే బాగుంటుంది. ఇలా వేయించుకున్న పోపుని మనం కుక్ చేసుకున్న పప్పులో యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉండే పప్పు చింతకాయ కర్రీ రెడీ. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. అలానే చింతతొక్కుని ఈ విధంగా స్టోర్ చేసుకోండి. Thank you for watching. Like, share, subscribe my channel for more videos.